దేవునికి స్తోత్రం. మీ అందరికీ కూడా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు ఉన్నతమైన నామములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సమయమందు ఇది నా అనుదిన వాక్యాన్ని మనం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథము నుండి సామెతల గ్రంథము మూడవ అధ్యాయము పదమూడవ వచనం. జ్ఞానము సంపాదించిన వాడు ధన్యుడు, వివేచన కలిగిన నరుడు ధన్యుడు. సొలొమోను భక్తుడు చెప్తున్న విషయం, ఎవరు ధన్యులు? ఎవరు ధన్యులు? సంపాదించువాడు ధన్యుడు అని బైబిల్ సెలవిస్తూ ఉంది. నువ్వు అనుకోవచ్చు, నేను బాగా సంపాదిస్తున్నాను అయితే ఈ వాక్యం నా కోసమని. కానీ ఏమి సంపాదించిన వాడు ధన్యుడు అనేది బైబిల్ మనకి ఈరోజు నేర్పించే ఆత్మీయ పాఠం. ఈరోజు మనం తెలుసుకుంటే కనుక పరిశుద్ధ గ్రంథంలో వాక్యం సెలవిస్తుంది, ఈరోజు సంపాదించిన వాడు, జ్ఞానము సంపాదించిన వాడు ధన్యుడు. వాస్తవంగా నువ్వు అనుకున్నట్టుగా డబ్బును సంపాదించడం కాదు, ఈ లోకంలో సంపాదన కోసం పాకులాడడం కాదు. వాక్యం సెలవిచ్చిన రీతిగా దేవుడు మనతో మాట్లాడుతున్న రీతిగా ఈరోజు ఉదయం లేచిన దగ్గర నుంచి మనిషి, మానవుడు ప్రతి దినము కూడా తను సంపాదించడానికి, కూడబెట్టుకోవడానికి, ఏదో ఒక సంపాదించడానికి మనిషి పరుగులెడుతూనే ఉన్నాడు, మనిషి ప్రాకులాడుతూనే ఉన్నాడు. ఈ లోక సంబంధంగా మనిషి ఏమి సంపాదించాలా, ఏ రీతిగా దాని గురించి ఆలోచిస్తూ తను జీవిస్తూ ఉన్నాడు. కొంతమంది ఈ లోకంలో మనం చూస్తే కనుక చాలామంది ఈ లోకంలో పేరు సంపాదించడానికి చాలా చాలా కార్యక్రమాలు చేపడుతూ ఉంటారు. వారు పేరు సంపాదించాలి, మెప్పు సంపాదించాలి. ఆ పేరు కోసం అనేక మంది ఈ లోకంలో ఎన్నో ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నారు. అందులో అన్నదానం చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు కొంతమంది పేరు కోసం చేస్తారు అన్నదానం. వస్త్రదానం చేసేవాళ్ళు కొంతమంది పేరు కోసం, కొంతమంది ఆహార దానం చేసేవాళ్ళు కొంతమంది పేరు కోసం. ఇవన్నీ పనులు చేయడం మంచిదే, కానీ కొంతమంది వీటిని కేవలం పేరు కోసం, మెప్పు కోసం చేస్తూ ఉంటారు. కానీ పేరు కోసం, మెప్పు కోసం కాకుండా వీటిని మనం దేవుని యొక్క ప్రేమతో, సహృదయముతో, మంచి మనసుతో వీటిని మనం చేయగలిగితే చాలా మంచిది. అయితే ఈరోజు బైబిల్ సెలవిచ్చిన రీతిగా మనము సంపాదించేది ఏంటి అని ప్రాముఖ్యంగా చెబుతుంటే, జ్ఞానము సంపాదించేవాడు ధన్యుడు అని బైబిల్ లేఖనం సెలవిస్తుంది. ఈరోజు నిజంగా ఈ లోకం మనం ఎంత ఎన్ని సంపాదించినా కూడా అవి ఒకానొక దినాన మన జీవితాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా దేవుని దగ్గరికి చేర్చలేవు, దేవుని దగ్గరికి నడిపించలేవు. కానీ ఏంది సంపాదిస్తే నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళగలవు అంటే జ్ఞానము సంపాదించాలి అని బైబిల్ సెలవిస్తుంది. దేవుని జ్ఞానం మనం సంపాదించే వారమై ఉండాలి. దేవుని జ్ఞానం సంపాదించడానికి బైబిల్ చెబుతుంది, ఈ లోకంలో మన దేన్నైనా, అనగా మన దగ్గర ఉన్న ధనమును కానీ మన దగ్గర ఉన్న ఆస్తి పాస్తులను కూడా అమ్మివేసి దేవుని జ్ఞానమును సంపాదించుకోండి అని జ్ఞాని అయిన సొలొమోను మనకు నేర్పిస్తున్నాడు. ఎందుకంటే జ్ఞాని అయిన సొలొమోనికి లేని సంపద అంటూ లేదు, లేని ధనం అంటూ లేదు, లేని వైడూర్యాలంటూ వజ్రాలంటూ లేని లేవు, అన్నీ కూడా కలిగి ఉన్నవాడు సొలొమోను. అలాంటి గొప్ప సొలొమోను, అంతటి జ్ఞానం కలిగిన వాడు చెబుతున్న మాట, మీరు కూడా జ్ఞానాన్ని సంపాదించుకోండి. ఆ జ్ఞానం సంపాదించుకోవడానికి మీరు ఎన్ని ప్రయాసలు పడినా పర్లేదు, ఎన్ని తిప్పలు పడినా పర్లేదు, ఎంత కష్టపడినా పర్లేదు, ఈ లోక సంబంధం వాటిని సంపాదించుకోవడం కంటే దేవుని జ్ఞానాన్ని సంపాదించుకోవడమే మనకి మేలు, మనకి ఉత్తమం అని సెలవిస్తూ ఉన్నాడు. ఎందుకనంటే దేవుని జ్ఞానమే ఈరోజు మన పరలోకానికి తీసుకెళ్తుంది. ఈ లోక జ్ఞానం కానీ, ఈ లోకంలో మనం సంపాదించేవేవి కూడా పేరు ప్రఖ్యాతులు కానీ మన దేవుని పరలోక రాజ్యానికి తీసుకెళ్ళలేవు. కనుక ప్రతి ఒక్కరూ దేవుని సన్నిధానంలో మనం ఒకసారి ఆలోచన చేస్తే, నువ్వు దేన్ని సంపాదిస్తున్నావు? నిజంగా జ్ఞానాన్ని సంపాదించడానికే ప్రయత్నం చేస్తున్నావా? దేవుని జ్ఞానాన్ని సంపాదించుకుంటున్నావా? దేవుని జ్ఞానం కలిగి ఉన్నావా? లేదా లోక జ్ఞానం కలిగి ఉన్నావా? లోక జ్ఞానం కోసం పాకులాడుతున్నావా? లోకంలో ఏదేదో సంపాదించాలనుకుంటున్నావా? నిజంగా దేవుని జ్ఞానాన్ని సంపాదించుకున్నావా లేదా అని ఒకసారి ఆలోచించాలి. అపొస్తలుడైన పౌలు కూడా అంటున్నాడు, నేను క్రీస్తుని సంపాదించుకున్నానని. నేను ఏమి సంపాదించుకున్న ఈ లోకంలో అంటే నేను క్రీస్తుని సంపాదించుకున్నాను అని అపొస్తలుడైన పౌలు సెలవిస్తూ ఉన్నాడు. కనుక నీ జీవితంలో ఏమి సంపాదించుకుంటున్నావు? సంపాదించుకున్నది మనం ఏది కూడా ఇక్కడ నుండి మనం తీసుకువెళ్ళలేం, మనం దేన్ని కూడా ఇక్కడ నుంచి మోసుకుని వెళ్ళలేం. కనుక నాది అనుకున్నది సమస్తము కూడా మనం విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. కనుక దేవుని వాక్యం చెబుతున్న రీతిగా జ్ఞానము కనుక నువ్వు సంపాదించుకుంటే ఆ జ్ఞానం, పైనుండి వచ్చే జ్ఞానం నిన్ను పరలో పరమునకు చేర్చగలుగుతుంది, పరలోక రాజ్యానికి తీసుకెళ్ళగలుగుతుంది. ఈ ఒక్క జ్ఞానం కనుక నువ్వు సంపాదించుకోకుండా ఈ లోకంలో ఇంక ఏది నువ్వు సంపాదించుకున్నా కూడా అది నీ జీవితానికి ఎట్టి ప్రయోజనము కూడా ఉండదు. నీ జీవితానికి ఎలాంటి భరోసా ఇవ్వలేదు. కానీ జ్ఞానం, దేవుని జ్ఞానం నిన్ను ఈ లోకంలో మహిమకరంగా బ్రతికేలా చేస్తుంది, ఘనత తీసుకొచ్చేలా చేస్తుంది, దేవునికి మహిమకరంగా జీవించే ఆత్మీయ జీవితాన్ని ఇవ్వగలుగుతుంది. అనేక మంది ఎదుట నీవు ఘనపరచబడతావు, పరలోక రాజ్యంలో కూడా నువ్వు దేవుని కుడి పార్శ్వన ఉండగలుగుతావు. ఈ జ్ఞానం నీకుంటే. ఈ జ్ఞానం కనుక లేకుండా ఏ జ్ఞానం ఉన్నా ఆ జ్ఞానం మనల్ని ఈ లోకంలోనే మనల్ని పాడు చేస్తుంది, నాశనం చేస్తుంది, పతనానికి తీసుకెళ్తుంది. కనుక ఈ లోక జ్ఞానాన్ని వదిలిపెట్టి మన సంపాదన అంతా, మనం సంపాదించేది ఏదై ఉండాలంటే దేవుని జ్ఞానమే. మనం సంపాదించేటువంటి కృప దేవుడు మనకి ఇవ్వాలి. నిజంగా ఈరోజు ఏమి సంపాదిస్తున్నావు, ఏ జ్ఞానం కోసం నువ్వు పాకులాడుతున్నావు ఒకసారి ఆలోచించవలసిందిగా ప్రభు పేట మీకు మనవి చేస్తూ ఉన్నాను. నిజంగా నువ్వు దేవుని జ్ఞానాన్ని సంపాదించే వ్యక్తి అయితే ఆ జ్ఞానం కోసం ఎంత దూరమైన వెళతావు, ఎంత డబ్బైనా ఖర్చు పెడతావు, ఎంత ప్రయాసైనా పడతావు.
దేవుడు కూడా మనకు నేర్పిస్తున్నది అదే. దేవుని జ్ఞానం సంపాదించుకోవడానికి నువ్వు ప్రయాసపడాలి, నువ్వు కష్టపడాలి, నువ్వు నిజంగా దానికోసం ఎన్నో వ్యయ ప్రయాసాలు పడి దేవుని జ్ఞానం సంపాదించుకో. అది నీ జీవితాన్ని ఉన్నతమైన స్థానాలకు తీసుకుని వెళుతుంది. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు ప్రభా. ఈరోజు నీ సన్నిధిలోనైనా సంపాదించేవాడు ధన్యుడు అంటే, ఏమి సంపాదించినవాడు ధన్యుడు అంటే డబ్బు కాదు, ధనము కాదు, ఈ లోకం పేరు కాదు, ప్రఖ్యాతలు కాదు ప్రభా, ఘనతలు కాదు. నీ జ్ఞానాన్ని సంపాదించే కృప యేసు నామములో ప్రతి బిడ్డకు మీరు అనుగ్రహించి సహాయం చేసి ప్రతి ఒక్కరిని కూడా ప్రభు లోక జ్ఞానం తొలగించి నీ జ్ఞానాన్ని సంపాదించుకునే మనస్సు, హృదయాన్ని ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.